ఈరోజు Kantara chapter one pre release event జరిగింది. అయితే ఈ ఈవెంట్కి స్పెషల్ గెస్ట్గా హాజరయ్యారు జూనియర్ ఎన్టీఆర్. మనకు తెలిసిన విషయమే, కొద్ది రోజుల క్రితం ఆయన ఒక యాడ్ ఫిలిం షూట్లో యాక్ట్ చేస్తూ ఉన్నప్పుడు స్టేజ్ పైనుంచి కింద పడి కాలికి చిన్న గాయం తగిలింది, అలాగే పక్కటెముకలకు కూడా గాయమైంది అని చెప్పి. అయితే ఆయన ఎలా ఉన్నారు అని ఆయన ఫ్యాన్స్ అందరూ కూడా అప్పటి నుంచి తీవ్రమైన ఆందోళనలోనే ఉన్నారు. ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన్ని చూసిన అభిమానులందరూ కూడా ఎంతో సంబరపడ్డారు. కానీ ఎక్కువసేపు ఆయన నిలబడలేకపోయారు. ఆ విషయాన్ని స్వయంగా ఆయనే చెప్పారు. ఎక్కువసేపు నిలబడలేకపోతున్నాను అని చెప్పి మాట్లాడుతున్నంతసేపు కూడా ఇలా పక్కటెముకల మీదే ఆయన చెయ్యి కనిపించింది. అయితే అంత బాధలో కూడా ఆయన ఆ ఈవెంట్కి హాజరయ్యారు. హాజరైన తరువాత కూడా మనకు తెలిసిన విషయమే, ప్రతి ఈవెంట్ ఎండింగ్లో ఆయన ఒక మాట చెప్తారు, అక్కడికి వచ్చిన అభిమానులందరికీ జాగ్రత్తగా ఇళ్లకు వెళ్ళండి, ఇంటి దగ్గర మీకోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారు అని చెప్పి.
Thank you. ఎక్కువసేపు నిల్చోలేకపోతున్నాను, ఇంకాసేపు మాట్లాడేవాడిని. Last but not the least, మీ అందరికీ తెలిసిందే, ఇంటికి జాగ్రత్తగా తిరిగి వెళ్ళండి. మీ తల్లిదండ్రులు, మీ కుటుంబ సభ్యులు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి.
ఈ ఈవెంట్లో కూడా అంత బాధలో కూడా ఆయన ఆ విషయాన్ని మర్చిపోకుండా తనను చూడ్డానికి వచ్చిన అభిమానుల్ని, అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం వచ్చిన వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తూ జాగ్రత్తలు చెప్పి పంపించారు. That is N T R.